నా కొలీగ్స్ కూడా చాలా మంది ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. అడ్వకేట్స్ యాజ్ అడ్వకేట్ గా మీ అడ్వకేట్ మీటింగ్ రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను అడ్వకేట్ అయినప్పుడే రంగారెడ్డి బార్ అసోసియేషన్ వాళ్ళు, తర్వాత హైకోర్టు బార్ అసోసియేషన్ వాళ్ళు కూడా చాలా సార్లు పిలిచిండ్రు. కానీ నేను టైం లేక పోలేకపోయినా. ఎప్పుడో ఒకసారి సమయం దొరికితే రంగారెడ్డి కోర్టుకు పోయి అక్కడ ఫెలిసిటేషన్ చేసినప్పుడు వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఒక కొలీగ్ అడ్వకేట్ గా మేమంతా గర్వపడతా ఉన్నామని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అడ్వకేట్ గా నా ప్రాక్టీస్ కొనసాగిస్తూనే నేను పాలిటిక్స్ లో ఉన్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. సో మీ అందరూ చాలా మంది కూడా సపోర్ట్ చేసారు నా గెలుపు కోసం అని చెప్పేసి. నాకు ఆ రోజు మన జరిగిన ఎన్నికలలో నా కోసం మా కొలీగ్ అడ్వకేట్ పోటీ చేస్తా ఉన్నాడు దేవరకద్రలో అని చెప్పేసి చాలా మంది నా కోసం సపోర్ట్ చేసిన అందరికీ అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి గారు కొన్ని సమస్యల గురించి మాట్లాడుతూ ఈ కోర్టు షిఫ్టింగ్ విషయంలో నేను ఈ మధ్యనే 2 days back 3 days back ఒకసారి డీజే గారిని కలిసినప్పుడు ఆ కోర్టు షిఫ్టింగ్ విషయం నా దృష్టికి వస్తే ఆ రిపోర్ట్ అంతా కూడా నేను చూసిన. కోర్టు షిఫ్టింగ్ ప్రాబ్లం లేదు, కోర్టు షిఫ్టింగ్ 100% చేయడానికి ప్రభుత్వం పరంగా అన్ని రకాల సహాయ సహకారాలు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాకపోతే మీరే బార్ అసోసియేషన్ నుంచి యునానిమస్ రెజల్యూషన్ ఒకటి పాస్ చేసి మా కోర్టు షిఫ్టింగ్ చేయడానికి ఎలాంటి అభ్యంతరం లేదని ఒక యునానిమస్ రెజల్యూషన్ పాస్ చేసి పంపిస్తే 100% కోర్టుకు సంబంధించిన జాగా అంటే ఆల్రెడీ గత ప్రభుత్వం కోర్టు దగ్గర ఉంది అని చెప్పేసి చెప్పారు. కాబట్టి సో కోర్టు ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసి, ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా పార్కింగ్ కానీ నేను కూడా చాలాసార్లు కోర్టుకు ఈ మధ్య అంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రాలేదు, అంతకుముందు కోర్టుకు చాలా కోర్టు అటెండ్ అయినా ఇక్కడ నేను కేసెస్ కూడా అటెండ్ అయిన విషయం ఇక్కడ అందరికీ కూడా తెలుసు. సో ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ట్రాఫిక్ జామ్ అవుతా ఉంటుంది రోడ్డు మీద. కాబట్టి సో కోర్టు షిఫ్టింగ్ కు నేను కానీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరం కూడా 100% సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం ప్రభుత్వ పరంగా. కాకపోతే చేయాల్సిందల్లా మీరు యునానిమస్ గా, ఎందుకంటే కొందరు నాకు తెలిసిన సమాచారం మరి ఎంతవరకు కరెక్ట్ తెలియదు, కొందరు అపోజ్ చేసిందని తెలిసింది. So some of the advocates have been oppose to shift the building అన్నట్టు నాకు డీజే గారు చెప్తే తెలిసింది. కాబట్టి సో బెటర్ ఏంటంటే యునానిమస్ రిజల్యూషన్ ఒకటి చెప్పి పంపిస్తే 100% మేము ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే లా మినిస్టర్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది కాబట్టి సో మేము రేపు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతా ఉన్నాయి, అవకాశం ఉంటే ఆ విషయాన్ని ప్రస్తావిస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా 100% సపోర్ట్ చేయడానికి బిల్డింగ్ we are ready brother అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇకపోతే అడ్వకేట్స్ వెల్ఫేర్ గురించి యాజ్ అడ్వకేట్ గా నాకు కూడా తెలుసు, జూనియర్ అడ్వకేట్స్ యొక్క బాధలు ఏ విధంగా ఉంటాయనేది. తప్పకుండా ఇప్పటిదాకా మనోళ్ళు చెప్తా ఉంటే, రామ్నాథ్ చెప్తా ఉంటే 2019 తర్వాత ఎన్రోల్ అయిన అడ్వకేట్స్ కి ఎవరికి కూడా హెల్త్ కార్డ్స్ వస్తలేవు. ఎందుకంటే అప్పుడు పాతవి మాత్రమే, పాత అప్పుడు 100 crores ఇచ్చారు, అప్పటి వరకే ఇస్తా ఉన్నారు అన్నది అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఎందుకంటే అడ్వకేట్స్ హెల్త్ కార్డ్స్ అనేది సీనియర్స్ ఎట్లాగో ఎస్టాబ్లిష్ అయి ఉంటారు, ఎక్కువ మొత్తంలో అంటే మెజారిటీగా సఫర్ అవుతా ఉన్నది ఎవరంటే జూనియర్ అడ్వకేట్స్. వాళ్ళకి వచ్చే జీతాలు కానీ వాళ్ళకి వచ్చే ఫీజెస్ కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి కాబట్టి సో అడ్వకేట్స్ ఈ 2019 తర్వాత ఎన్రోల్ అయిన అడ్వకేట్స్ కూడా హెల్త్ కార్డ్స్ ఇవ్వాలనేది 100% న్యాయము. దాంట్లో మేము ప్రభుత్వ పరంగా ఏం చేయాలనో చెప్తే 100% we are ready to cooperate. దాని మీద గవర్నమెంట్తో కూడా డిస్కస్ చేయడానికి ఏమి ఇబ్బంది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా విషయాలు చెప్పారు. మేనిఫెస్టోలో మేము చాలా స్పష్టంగా కొన్ని విషయాలు అడ్వకేట్స్ గురించి కూడా మాట్లాడడం జరిగింది, చెప్పడం జరిగింది. ముఖ్యంగా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ విషయంలో కూడా, ఎందుకంటే మన అడ్వకేట్స్ ఏం చేస్తున్నారంటే ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరుగుతుందో అప్పటి వరకే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి కానీ అడ్వకేట్స్కి ఇది కావాలి అది కావాలని చెప్పేసి ఒక 4 రోజులు ధర్నా చేసిన తర్వాత మర్చిపోతున్నారు. సో కాబట్టి ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎందుకంటే నిన్న నాకు తెలిసి మొన్న 10 రోజుల క్రితం కూడా ఏదో ఇన్సిడెంట్ అయింది, ఏదో బార్లో ఒక దగ్గర అడ్వకేట్ మీద అటాక్ జరిగింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో క్లయింట్స్ ఏమైనారంటే చాలా హుషారైపోయారు, ప్రాపర్టీస్ వాల్యూస్ పెరిగి వాళ్ళ మధ్యలో పంచాయతీలు అడ్వకేట్స్ తీసుకొచ్చి అలిగేషన్ చేస్తా ఉన్నారు, అడ్వకేట్స్ తప్పు చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని వాళ్ళ మధ్యలో వాళ్ళు కరెక్ట్ లేక సో ఏదో ఫైనల్గా ఏదైనా మిస్టేక్ జరిగితే అది తీసుకొచ్చి అడ్వకేట్స్ ను ఇబ్బంది పెట్టడం, అడ్వకేట్స్ మీద అలిగేషన్ చేయడం, అడ్వకేట్స్ మీద అటాక్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించి అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ విషయంలో కూడా గవర్నమెంట్ చాలా చిత్తశుద్ధితో ఉంది. దీని మీద సీఎం గారు కూడా నేను ఈ మధ్య కాలంలో డిస్కస్ చేసినప్పుడు అడ్వకేట్స్ గురించి ఏమేం చేయొచ్చు అన్న విషయాల మీద ఆల్రెడీ చర్చించడం జరిగింది. తప్పకుండా ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ విషయంలో కూడా మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఒక అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా తీసుకురావడానికి దాని మీద ప్రయత్నాలు చేస్తా ఉన్నాం, తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. సో ఈ జూనియర్ అడ్వకేట్స్ అది విషయము కూడా తప్పకుండా జూనియర్ అడ్వకేట్స్ స్టైఫండ్ విషయంలో మేము మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఎందుకంటే
Audio Jungle.